కంపెనీ ఏ అవకాశం ఇచ్చినా వీలున్నంత తొందరలో ఆ అవకాశాన్ని వాడుకోండి. డాడీ ఇస్తానన్న ఐదు పద్ధతుల్లో తర చూద్దామని అనకండి. ఇప్పుడు ఇచ్చిన పద్ధతి మరొకసారి రాదు. ఇప్పుడు డబ్బులు ఇచ్చేసినప్పుడు నేను వినలేదండి, నేను చూడలేదు, నాకు ఆ విషయం తెలియలేదు అని చెప్పినా సెప్టెంబర్ ఐదు తర్వాత దాని ఆప్షన్స్ లేవు. మళ్ళీ నన్ను అడగొద్దు. నేను గ్రూప్లో లేనండి, మా సీనియర్ చెప్పలేదండి, నాకు ఆ విషయం తెలియదండి అని మనం చెప్పకండి. తెలుసుకోండి, లేకపోతే మీకు తెలుసు ఉంటే చెప్పండి. డబ్బులు ఇచ్చేసిన తెలుసుకోకపోవడం ఏంటి, తెలుసుకోవాలి. Okay daddies, good morning daddies, good morning. కిబోలో merge coupons ఇప్పుడు తీసుకుంటున్నారు, మెర్జ్ చేస్తున్నారు. దాని వివరాలన్నీ మీకు చాలాసార్లు చెప్పాను, చేస్తున్నారు. అయితే ఇక్కడ మన కిబో అకౌంట్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ, అది అందులో ఉండే ప్రతి ప్రాబ్లమ్ని, అంటే అన్ని కాయిన్స్ అమ్ముకోవడానికి వీలుగా వెళ్ళడం కానీ, యూజర్ నేమ్ పాస్వర్డ్ మర్చిపోతే దాన్ని ఏం చేయాలి, ఇలా అన్ని సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఐదు పద్ధతుల్లో క్లియర్ చేద్దామని నేను చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మెర్జ్ అనేది రేపు తొమ్మిదో నెల ఐదో తారీఖు వరకు టైం తీసుకోవడం జరిగింది. అంటే నేను నెల ఆఖరు చెప్పాను. మనకు ఆ మెర్జి కొంచెం రావడం లేట్ అవడం వల్ల, అంటే ఆప్షన్స్ కరెక్ట్ ఇవ్వడం లేట్ అవడం వల్ల మెయిల్కి ఓటీపీ రావడం ఇవన్నీ లేట్ చదవడం వల్ల మనం ఏం చేసామంటే దాన్ని మళ్ళీ పెంచుతానని చెప్పాను మీకు. అందువల్ల ఐదు రోజులు పెంచాం. సెప్టెంబర్ ఐదు వరకు ఈ కూపన్స్ వస్తాయి. వచ్చిన కూపన్స్, మీరు తీసేసుకున్న కూపన్స్ మళ్ళీ అక్టోబర్ ఐదు వరకు పనికొస్తాయి. గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ ఐదు వరకు పనికొస్తాయి. అంటే ఒక నెల ఎక్కువ టైం ఆ కూపన్స్ వాడుకోవడానికి ఇస్తాం. అయితే ఇప్పుడు మెర్జ్ కూపన్స్ ఇచ్చింది ముఖ్యంగా ఎవరిని ఉద్దేశించి అనేది మీకు ఇప్పుడు చెప్పాలా. ముఖ్యంగా నేను ఇప్పుడు మెర్జ్ కూపన్ ఇచ్చింది ఆల్రెడీ కొన్ని అకౌంట్స్కి డబ్బులు ఇచ్చేసి ఆ అకౌంట్స్ తాలూకా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు తీసుకొని ఉన్న వాళ్ళందరూ లేదా ఆ అకౌంట్స్ తాలూకు ఆపరేషన్ ఉన్న వాళ్ళు కానీ, ఓవరాల్గా ఎవరైతే డబ్బులు ఇచ్చేస్తున్నారో డబ్బు వాళ్ళ కోసం ఇప్పుడు ఈ మధ్య కూపన్ని రేపు ఐదో తారీఖు వరకు కొనసాగిస్తున్నాం. అయితే డబ్బులు ఇచ్చేసిన వాళ్ళు అవతల వాళ్ళేమో మనకు ఫోన్ నెంబర్ వాళ్ళది ఉంది, మనకి దాన్ని ఓటీపీ చెప్పరు అని అనుకున్నప్పుడు ఈ పద్ధతిని వాడుకోవచ్చు. సో వీళ్ళందరి కోసం ఇది ఇచ్చాను. లేదు మీరు వాళ్ళ తాలూకు ఫోన్ నెంబర్ కూడా మీదే, మీరే డబ్బులు ఇచ్చారన్నప్పుడు ఎలాగో రెండు మీ కంట్రోల్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఎందుకు ఇక్కడ దీన్ని ఇంతలాగా పర్టికులర్గా చెప్తున్నానంటే, చాలా అకౌంట్స్కి మేము డబ్బులు ఇచ్చాము, మరి వాళ్ళు నాకు నష్టం రాకూడదు అనుకున్న వాళ్ళ కోసం మొదటి ప్రయారిటీ. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక నాలుగు పద్ధతుల్లో మిగతా అకౌంట్స్ అన్నీ కూడా మీరు క్యూ లైఫ్లోకి కాయిన్స్ పంపించుకునే అవకాశం ఇస్తున్నాను. మిగిలిన వాళ్ళు ఎవరు కంగారు పడకండి. ఇప్పుడు నేను వీళ్ళ కోసం చేశాను. కూపన్స్ తీసుకొని ఉంచుకోండి, మెర్జ్ చేసుకోవాలనుకున్నారు కూపన్ తీసుకుని ఉంచుకోండి, పర్లేదు. ఇప్పుడు చేయడానికి అవకాశం లేని వాళ్ళు. కానీ అలా కూపన్ తీసి ఉంచేసుకున్న వాళ్ళుగా నా కూపన్స్ పనికి రాకపోతే వాటిని క్యూ లైఫ్లోకి క్యాష్గా పంపించేస్తాను. పది రూపాయలకు మీరు కొంటారు కాబట్టి పది రూపాయల కింద పంపించేస్తాను, కాబట్టి దానికి ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు మనకున్న అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి మొత్తం అన్ని క్యూలైఫ్లో పంపించడానికి నేను చెప్పిన సెప్టెంబర్ ఐదు వరకు టైం తీసుకున్నాను. ఒక్కొక్కటి రిలీజ్ చేద్దాం. ముందుగా మీరు ఇది ఎలాగా అది ఎలాగా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు, అలా చేయొద్దు. ప్రతి అకౌంట్ని సురక్షితంగా వారి వారి బీసీటీ కాయిన్స్ని పంపించడం చేస్తున్నాం, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మొదటి ఇబ్బంది డబ్బులు ఇచ్చేసాను అన్న వాళ్ళ కోసం, కాబట్టి దీన్ని గమనించి చేయండి. ఎక్కువగా ఎలాగైపోతుంది ఎలాగైపోతుంది నాకు ఏం తెలియదు అని భయపడకండి. సీనియర్స్ ఎవరున్నారో వాళ్ళు మిగిలిన వారు చెప్పండి. మీ సర్వీస్ బాగా ఇస్తే దానికి కూడా మనం ఆ కష్టానికి కూడా మనం ప్రతిఫలం తీసుకుందాం అని చెప్పాను. కాబట్టి దాన్ని తీసుకుని అందరూ ఇస్తున్నారు, బాగానే చేస్తున్నారు. ఇంకా ఎక్కడెక్కడ వినలేని వాళ్ళందరూ ఇవన్నీ అడుగుతున్నారు, అందుకోసం అన్నమాట. ఇందులో చాలా సమస్యలు ఉన్నాయి, మీకు చాలాసార్లు చెప్పాను. అవి తర్వాత నేను మాట్లాడతాను. ఆ సమస్యలన్నీ ఒక్కొక్కటి ఎవరికి అన్యాయం జరగకుండా తీసుకెళ్ళడమే నా తాలూకు ఉద్దేశం.
నేను మే నుంచి ఒక వ్యవస్థకి యజమానిగా కానీ ఒక కంపెనీకి ఎండీగా కానీ కాకుండా మీలో నేను నా తాలూకా బాబుని చూసుకుంటున్నాను కాబట్టి ఆడవారైనా మగవారైనా సొంత పిల్లల్లాగా నాన్న డాడీ అని పిలుస్తున్నాను కాబట్టి, అది మనస్ఫూర్తిగానే పిలుస్తున్నాను కాబట్టి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళడమే నా ఉద్దేశం. Thank you.